హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సంచలన డైరెక్టర్ అట్లీ తన అల్లు అర్జున్ సినిమాతో పాటు మరో భారీ ప్రాజెక్ట్ను చేపట్టారు. ఏకంగా 150 కోట్ల రూపాయలు బడ్జెట్తో శ్రీలీల, Ranveer సింగ్లతో కలిసి ఒక వాణిజ్య ప్రకటన రూపొందిస్తున్నారు. ఇది దేశంలోనే అత్యంత ఖరీదైన యాడ్గా చరిత్ర సృష్టించనుంది. పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు పొందిన సౌత్ డైరెక్టర్స్లో అట్లీ ఒకరు. షారుఖ్ ఖాన్తో జవాన్ చిత్రం తెరకెక్కించి సంచలనం సృష్టించారు. ఇప్పుడు అట్లీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో ఏకంగా 800 కోట్ల అత్యంత భారీ బడ్జెట్ చిత్రం రూపొందిస్తున్నారు. విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ భారీ స్థాయిలో ఉండే సైన్స్ ఫిక్షన్ మూవీ అని వార్తలు వస్తున్నాయి. పార్లల్ యూనివర్స్ అనే కాన్సెప్ట్తో ఈ చిత్రం ఉండబోతోందట. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ కొనసాగుతోంది. ఇంతటి భారీ చిత్రం టేకప్ చేసినప్పుడు మరొక ప్రాజెక్ట్పై దృష్టి పెట్టే తీరిక ఉండదు. కానీ డైరెక్టర్ అట్లీ పాన్ ఇండియా సినిమాల బడ్జెట్కు ఏమాత్రం తీసిపోని మరో ప్రాజెక్ట్ చేస్తున్నారు. అయితే ఇది సినిమా కాదు, కమర్షియల్ యాడ్. డైరెక్టర్ అట్లీ ఏకంగా 150 కోట్ల బడ్జెట్లో భారీ కమర్షియల్ యాడ్ చేస్తున్నారు. ఈ యాడ్లో Ranveer Singh, Bobby Deol, శ్రీలీల లాంటి స్టార్లు నటిస్తున్నారు. ఇది Ching's Desi Chinese అనే బ్రాండ్కి సంబంధించిన యాడ్. ఇండియాలోనే అత్యంత కాస్ట్లీ యాడ్గా ఇది రూపొందుతోంది. డైరెక్టర్ అట్లీ ఈ యాడ్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నారు. ఈ యాడ్ కోసం భారీ సెట్లు నిర్మించారట. అదేవిధంగా ఇందులో కళ్ళు చెదిరే విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ ఉండబోతున్నట్లు తెలుస్తోంది. Ranveer Singh ఇండియాలో అత్యధిక యాడ్స్ చేసే నటుడిగా ఉన్నారు. ఇక శ్రీలీలకి హీరోయిన్గా సౌత్లో తిరుగులేని క్రేజ్ ఉంది. ఈ యాడ్ కొన్ని పాన్ ఇండియా సినిమాలని మించే బడ్జెట్లో రూపొందుతుండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పాన్ ఇండియా బ్లాక్బస్టర్గా నిలిచిన చావా బడ్జెట్ కేవలం 130 కోట్లు మాత్రమే. 150 కోట్ల బడ్జెట్లో రూపొందుతున్న ఈ యాడ్లో అసలు ఎలాంటి కంటెంట్ ఉండబోతోంది, డైరెక్టర్ అట్లీ ఏం చేశారు అనేది తెలియాలంటే యాడ్ రిలీజ్ అయ్యే వరకు ఎదురుచూడాల్సిందే. మరోవైపు అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం అట్లీ తెరకెక్కించే చిత్రం కోసం ఎదురుచూస్తున్నారు. సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రం 2027లో రిలీజ్ కానుంది. అట్లీ రూ. 800 కోట్ల అల్లు అర్జున్ సినిమాతో పాటు 150 కోట్ల రూపాయలు యాడ్ చేయడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ భారీ ప్రకటన, అలాగే ఆయన తదుపరి సినిమా అంచనాలను పెంచుతున్నాయి. యాడ్ విడుదల కోసం ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.